జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఈరోజు పద్మశాలి సంఘం ఎల్బీ నగర్ సర్కిల్ ఆధ్వర్యంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో పద్మశాలుల మహాసభ అఖిల భారత తెలంగాణ ప్రాంత సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాసభలు దిగ్విజయం చేయడానికి పద్మశాలి సంఘం ఎల్బీ నగర్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేళా కమిటీ చైర్మన్ రవితేజ గారు, అలాగే పద్మశాలి మహిళా విభాగం అధ్యక్షురాలు సంధ్యారాణి గారు, మా సెక్రటరీ గడ్డం లక్ష్మీనారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్ కాలనీ అధ్యక్ష సంఘ వివిధ సర్కిల్కి సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, మా కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు. ముఖ్య ఉద్దేశం ఎల్బీనగర్ ప్రాంతంలో పద్మశాలి అధిక సంఖ్యలో ఉన్నారు. రేపు మహాసభలో రేపు దిగ్విజయం చేయడానికి కూడా ఎల్బీనగర్ సంఘం పద్మశాలి సంఘ ప్రముఖులందరినీ, పద్మశాలి కార్మికుల సంఘాలని, పద్మశాలి చేనేత కార్మిక సంఘాలని, చేనేత కార్మికులను, చేనేత కళాకారులను, ప్రముఖులను, మా రాజకీయ సంఘం సంబంధించిన నాయకులందరినీ తరలించడానికి ఈరోజు మరి ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్బీనగర్లో మరి అత్యధిక జనాభా ఉన్న పద్మశాలులు రేపు విజయవంతం కావడంలో చేయడంలో ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి మా కమిటీ సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది. మరి మా పద్మశాలి తరలిపోవడానికి బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. ఆ బస్సులలో పోయి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. మన చేనేత కార్మికుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి పోవాలనే ఉద్దేశంతో మనకు రావాల్సిన వాటా కానీ, మనకు రావాల్సిన పథకాలు కానీ, ఇంకా చేనేత కార్మికులు ఇబ్బందులు పడుతున్న సమస్యలన్నింటినీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మరి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పద్మశాలులందరూ, ఈ ప్రాంతంలో ఉన్న పద్మశాలులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని కుటుంబ సమేతంగా విచ్చేసి మరి మహాసభను దిగ్విజయం చేయాల్సిందిగా పేరు పేరున కోరుతూ మీ పున్న గణేష్ నేత, పద్మశాలి సంఘం ఎల్బీనగర్ సర్కిల్ అధ్యక్షులు.